ఫ్రెండ్స్, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక పైన పిక్స్లో యాడ్ చేసిన విధంగా బ్యాక్ పార్ట్లో బ్రాకెట్ నెక్, ఫ్రంట్ పార్ట్లో ఈ designerneck అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. హ్యాండ్స్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్ కటింగ్ మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ఎండ్ స్క్రీన్లో అయినా ఇస్తాను, చెక్ చేసుకోండి. చూసారా, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ ఉంది చూసారా, ప్రిన్సెస్ కట్ షేప్ అంటే మిడిల్లో ఇక్కడ కూడా ఎల్లో కలర్తో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. చూసారా, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లో స్టిచ్ వేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ స్కాలప్ డిజైన్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఇంత నీట్గా స్టిచ్ వేసుకోవాలి అంటే పేపర్ క్యాన్వాస్ని ఎలా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా మన సౌత్ సైడ్ ఈ princesscutblouse అనేది అంత నచ్చరనమాట. మామూలుగా క్రాస్ కట్ బ్లౌజెసే ఇష్టపడతారు. కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేసుకుంటే అసలు మీరు 3 డాట్ బ్లౌజెస్లోకే వెళ్ళరనమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజెసే స్టిచ్ చేయించుకుంటారు, అంత బాగా వస్తుంది మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకుంటే. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా చూసారా ఎంత నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. అప్పుడే బ్లౌజ్ చాలా నీట్గా రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కడా గుచ్చుకోదు. అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చూసారా ఆర్మ్ హోల్ దగ్గర అలాగే చంక క్రింది వైపున సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి. ఇలా మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చాయంటే నేను మిడిల్లో డాట్ని స్టిచ్ వేసాను, గమనిస్తున్నారా? ఈ విధంగా డాట్ని స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా వస్తుందన్నమాట. ఈ బ్లౌజ్ ఇంత నీట్ ఫినిషింగ్తో రెడీ అవ్వాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ఫస్ట్ scallop design దగ్గర ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్ పార్ట్కి బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఫస్ట్ పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. పైపింగ్ క్లాత్ని రెడీ చేయడం కోసం 1.5 లేదా 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా ప్రతి క్రాస్ పీస్ ఒకే వెడల్పు ఉండేలా తీసుకోవాలి. ఇలా అన్ని క్రాస్ పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత క్రాస్ పీసెస్ని క్రాస్గానే జాయింట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకున్న తర్వాత నేనైతే 12వ నంబర్ థ్రెడ్ తీసుకుంటాను ఫ్రెండ్స్. మిషన్ ఫూట్ మిడిల్లో ఈ 12వ నంబర్ థ్రెడ్ అయితే చాలా ఈజీగా సరిపోతుంది. ఫ్రీగా థ్రెడ్ పక్కనే స్టిచ్ వస్తుందన్నమాట. ఫస్ట్ ఇలా క్రాస్ పీసెస్ని తీసుకున్నాను కదా, ఇక్కడ క్రాస్ పీసెస్ వెడల్పు వచ్చేసి 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకున్నాను. ప్రతి క్రాస్ పీస్ని ఇలా క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. అప్పుడే క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. ఇలా మనం జాయింట్ దగ్గర కూడా క్రాస్గా యాడ్ చేస్తేనే జాయింట్స్ దగ్గర కూడా కరెక్ట్గా సాగుతుందన్నమాట.
క్రాస్ పీస్ కరెక్ట్గా సాగితేనే పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా జాయింట్ చేసుకున్న ప్రతి ప్లేస్లో మిడిల్లో ఇలా వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ వేస్ట్ క్లాత్ని టూ సైడ్స్కి ఈక్వల్గా వచ్చేలా ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ మిడిల్లో ఈ 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ రావాలన్నమాట. ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. క్రాస్ పీస్ కాబట్టి కొంచెం లాగినట్టుగా స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఫింగర్తో టచ్ చేస్తూ స్టిచ్ వేస్తున్నాను, గమనిస్తున్నారా ఫ్రెండ్స్? అలా స్టిచ్ వేస్తేనే థ్రెడ్ పక్కనే స్టిచ్ అనేది వస్తుందన్నమాట. క్రాస్ పీస్ కాబట్టి కొంచెం లాగినట్టుగా స్టిచ్ వేసుకోవాలి. అలాగే నేను థ్రెడ్ని ఎలా అయితే నా వేలుతో టచ్ చేస్తూ స్టిచ్ వేస్తున్నానో అలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా పైపింగ్ ఎంత సన్నగా రెడీ అయిందో చూసారా? ఇలా రెడీ అయిన పైపింగ్ థ్రెడ్ని ఒక పావు ఇంచ్ లేదా పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ క్లాత్ ఉంచుకొని మిగిలిన వేస్ట్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో scallop design కాబట్టి నేను పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ వేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ అనేది చాలా సిల్కీగా ఉంది. మనం టర్న్ చేసి కూడా స్టిచ్ వేసుకోవచ్చు. అంటే లైనింగ్ క్లాత్కి ఈ పైపింగ్ క్లాత్ని యాడ్ చేసి టర్న్ చేసి కూడా స్టిచ్ వేసుకోవచ్చు. కానీ ఫినిషింగ్ నీట్గా ఉండాలి. అలాగే ఒరిజినల్ క్లాత్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంది, సిల్కీగా ఉంది. ఇలాంటప్పుడు మనం టర్న్ చేసి స్టిచ్ వేసుకుంటే scallop design అనేది అంత నీట్ ఫినిషింగ్ రాదనమాట. అందువల్ల బ్యాక్ పార్ట్కు మాత్రమే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర ఈ పైపింగ్ క్లాత్ని అక్కడక్కడ టక్స్నివ్వాలి. కార్నర్లో ఈ విధంగా మార్క్ చేసుకుంటే మార్క్ చేసుకున్న దగ్గర కరెక్ట్గా మన మిషన్ సూదిని ఈ క్లాత్ లోపల ఉంచేసి క్లాత్ని అంటే ఈ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసుకుంటే ఇక్కడ మూలలు ఉన్నాయి చూసారా, ఆ మూలలు కరెక్ట్గా వస్తాయన్నమాట. పావించి ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ కరెక్ట్గా పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుని టూ సైడ్స్ ఇలా మార్కర్తో మార్క్ చేసుకుంటే కార్నర్ దగ్గర లైన్ డ్రా చేశాను చూసారా ఫ్రెండ్స్, ఆ లైన్ దగ్గర మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. అప్పుడే కార్నర్ కరెక్ట్గా వస్తుంది. అలాగే ఈ పైపింగ్ క్లాత్కి అక్కడక్కడ టక్స్ని ఇవ్వడం వలన ఈ కార్నర్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ నెక్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి. కార్నర్స్ దగ్గర మాత్రం నేను ఎలా అయితే చూపించానో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే కార్నర్స్ అనేది చాలా నీట్గా వస్తాయన్నమాట. ఇలా బ్రాకెట్ నెక్కే కాదు ఫ్రెండ్స్, స్క్వేర్ నెక్ కూడా ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే కార్నర్స్ కరెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసేసుకున్నాను. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ పార్ట్ రైట్ సైడ్ ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకున్నాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్కి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకున్నాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి. వీడియో నచ్చితే అలాగే మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూజ్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు అడిగిన డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. ఇలా హ్యాండ్స్ పార్ట్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుందాం. Back part original cloth right side, lining క్లాత్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ లైనింగ్ అటు ఇటు జరగకుండా పిన్స్ని సెట్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా ఈ క్లాత్ మిడిల్లోకి నెక్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అందువల్ల షోల్డర్ దగ్గర అలాగే నెక్ క్రింది వైపున ఈ విధంగా మనం పిన్స్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నెక్ ఎలా ఉందో అలాగే మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకున్నాము అంటే నెక్ షేప్ అనేది అలాగే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. కార్నర్లో మాత్రం కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా నెయిల్తో టచ్ చేస్తూ స్టిచ్ వేసుకుంటే పైపింగ్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఒకసారి ఇలా టర్న్ చేసి చెక్ చేసుకోండి పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా అని. సపోజ్ ఎక్కడైనా మిస్ అయింది అని అంటే మళ్ళీ అక్కడ నుంచి స్టిచ్ వేసుకుంటే పైపింగ్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా కార్నర్స్లో కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోవాలి. మనం స్టిచ్ వేసేటప్పుడు ఇలా నెయిల్తో టచ్ చేస్తూ స్టిచ్ వేయడం వలన చాలా ఈజీగా పైపింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఖర్చుని కట్ చేయడానికి ముందే ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే ఈ నెక్ షేప్ అలాగే కార్నర్ దగ్గర పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ మిడిల్లో నెక్ దగ్గర ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. టర్నింగ్స్లో నీట్గా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా టక్స్ని ఇచ్చాము అంటే నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. రైట్ సైడ్కి ఈ బ్రాకెట్ నెక్ కార్నర్స్ చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. చూసారా, ఇలా టక్స్ని ఇచ్చాక ఈ లైనింగ్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. కార్నర్స్ దగ్గర నీట్గా రావడం కోసం ఇలా లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకుంటూ ఈ పైపింగ్ పక్కనే ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుంటూ ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కార్నర్స్ దగ్గర నీట్గా ఇలా నెయిల్తో రబ్ చేసుకుంటూ కార్నర్ దగ్గర ఫూట్ని టర్న్ చేసుకోవాలి. మిషన్ సూదిని మాత్రం క్లాత్ లోపలే ఉంచేయాలన్నమాట. ఈ విధంగా మనం స్టిచ్ వేసుకుంటే ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. కార్నర్లో మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. చూసారా నెక్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని బ్యాక్ పార్ట్ నెక్కి అయితే స్టిచ్ వేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి యాడ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. ఇవన్నీ నేను వీడియోలో చూపిస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇలాంటి డిజైనర్ బ్లౌజ్కి మనం ఎక్కడెక్కడైతే మీకు అవసరమో అంతవరకు మాత్రమే చూపిస్తున్నాను. మామూలుగా బ్లౌజెస్ని స్టిచ్ వేసేటప్పుడు మీకు టిప్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్. మనం క్రింది వైపున పైపింగ్ని ఇన్విజిబుల్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకున్నాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఆల్రెడీ మనం ఒక స్టిచ్ వేసి ఉంటాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకుంటే పైపింగ్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ లైనింగ్ని ఇలా నీట్గా రబ్ చేసుకుంటే ఈ పైపింగ్ అనేది ఇన్విజిబుల్గా వస్తుందన్నమాట. ఈ పైపింగ్ వేస్ట్ అనేది లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది. ఇలా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ ఈ పైపింగ్ పక్కనే ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. అప్పుడే మనం రెడీ చేసిన హ్యాండ్స్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చాయి అని అర్థం అన్నమాట. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ క్యాన్వాస్ని స్కాలప్ డిజైన్ని రెడీ చేయడం కోసం ఫోల్డింగ్ మీద తీసుకున్నాను. ఒకేసారి మనకి టూ సైడ్స్ రెడీ చేసుకోవచ్చు కదా, అంటే టూ సైడ్ నెక్ని. అందువల్ల ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు, కరెక్ట్గా 3 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ డీప్ వచ్చేసి 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఫోల్డింగ్ మీద కట్ చేస్తున్నాను, మళ్ళీ మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్ బ్రాడ్గా కావాలి అని అంటే ఈ బాక్స్ బయటికి డ్రా చేసుకోండి. లేదు మీకు అంత బ్రాడ్ వద్దు అని అనుకుంటే ఈ బాక్స్ లోపలికే డ్రా చేసుకోండి. నేనైతే బ్రాడ్ ఇస్తున్నాను. ఇక్కడ నేను ఈ క్యాప్ని అయితే తీసుకున్నాను. ఈ క్యాప్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులకి ఈ scallop design అయితే వస్తుందన్నమాట. ఇలా స్కాలప్స్ని ఒక 2 స్కాలప్ డిజైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా ఈ స్కాలప్ డిజైన్ని ఇలా డ్రా చేసుకోవాలి. అంటే ఆల్రెడీ నేను పిక్లో చూపించాను కదా, సేమ్ అదే నెక్ షేప్ రావడం కోసం ఇలా డ్రా చేసుకోవాలి. క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ scallop design నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఇలా పేపర్ క్యాన్వాస్ని బేస్ చేసుకుని మనం మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే scallop design చాలా నీట్గా వస్తుంది. ఈ scallop design ఇంకా బాగా ఎక్కువగా రావాలి అంటే నేను హాఫ్ ఇంచ్ మాత్రమే ఇచ్చాను కదా, ఇలా కాకుండా 3/4 ఇంచ్ ఇచ్చాము అంటే స్కాలప్ అనేది ఇంకా కొంచెం బయటకు వస్తుందన్నమాట. ఇక్కడ cut work or scallop design half ఇంచుకి మాత్రమే వచ్చేలా రెడీ చేశాను. క్రింది వైపున ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకొని ఈ విధంగా మనం డిజైన్ ఎలా అయితే డ్రా చేసామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోల్డింగ్ మీద కట్ చేస్తున్నాను కదా అని పై వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేశాను. అవసరం లేదు, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఈ నెక్ డిజైన్ని కూడా మనం మిడిల్లోకి కట్ చేసుకుంటాం. ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కదా, రెండు ఫ్రంట్ పార్ట్స్ని విడివిడిగా మనం స్టిచ్ చేయాలి కాబట్టి మిడిల్లో కూడా ఓపెన్ చేసుకోవాలి.
పై వైపున ఒక హాఫ్ ఇంచుకి అయితే కట్ చేశాను. అంటే ఫోల్డింగ్ మీద అనుకుని కట్ చేశాను. మామూలుగా ఓపెన్ చేసుకుంటాం కాబట్టి పై వైపున హాఫ్ ఇంచ్ అయితే అవసరం లేదు. నెక్స్ట్ ఇలా రెడీ చేసుకున్న పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది, ఒక సైడ్ షైనింగ్గా ఉంటుంది. షైనింగ్గా ఉన్న సైడు ఈ లైనింగ్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఐరన్ చేసుకుంటే ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్కి ఇలా పెన్తో మార్క్ చేసుకుంటే ఈజీగా మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడానికి డిజైన్ కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల పెన్తో నీట్గా ఈ scallop design ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ పెన్ మార్కింగ్ మనకు కనిపిస్తూ ఉంది కదా, పెన్ మార్కింగ్ ఉన్న దగ్గర కరెక్ట్గా ఈ థ్రెడ్ పైపింగ్ అనేది రావాలన్నమాట. అలాగే కార్నర్స్ కరెక్ట్గా రావడం కోసం అక్కడక్కడ టక్స్ని ఇవ్వాలి. ఎందుకంటే ఈ కర్వ్ షేప్ అనేది టర్న్ అవ్వాలి కదా, ఈ పైపింగ్ క్లాత్ అనేది ఈజీగా టర్న్ అవ్వాలి అని అంటే మనం అక్కడక్కడ టక్స్ని ఇచ్చాము అంటే scallop design అనేది నీట్గా టర్న్ అవుతుంది అనమాట. ఇలా టక్స్ని ఇస్తూ మనం ఇక్కడ డిజైన్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను నార్మల్ పాదంతోనే స్కాలప్స్ని అయితే స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీరు నార్మల్ పాదంతో స్టిచ్ వేయడానికి ఇబ్బందిగా ఉంది అని అనిపిస్తే మీరు సింగిల్ ఫుట్నైనా ప్లేస్ చేసుకొని ఈ స్కాలప్స్ని కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఉంది కదా, అది మనకి కనిపిస్తుందో లేదో అని ఫస్ట్ అయితే ఇలా మార్కర్తో మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గరికి టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకొక scallop design ఉంది కదా, కరెక్ట్గా ఆ scallop design ఎలా ఉందో సేమ్ అలానే టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చిన్న చిన్న టర్నింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ పైపింగ్ క్లాత్ ఒకవేళ టర్న్ అవ్వలేదు అని అంటే అక్కడక్కడ టక్స్ని ఇస్తే చాలా నీట్గా ఈ పైపింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ scallop design చుట్టూ సేమ్ ఇక్కడ scallop design ఎలా ఉందో అలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఆల్రెడీ నేను పెన్ మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి నీట్గా ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనం ఇలా పెన్తో డ్రా చేయడం వలన మనకి క్యాన్వాస్ ఎక్కడికి ఉంది అనేది తెలుస్తుంది అనమాట. కరెక్ట్గా సెంటర్లో కూడా మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా అక్కడ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర చాలా నీట్గా ఈ పైపింగ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ కూడా నీట్గా టక్స్ని ఇచ్చాము అంటే ఈ పైపింగ్ క్లాత్ అనేది ఈజీగా టర్న్ అవుతుంది. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఈ వేస్ట్ ఉంది కదా, అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాం కదా, ఈ ఖర్చుని ఇలా టర్న్ చేసుకుంటూ ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా మిడిల్లోకి నీట్గా మనం మార్కింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అంటే frontopenblouse కాబట్టి టూ సైడ్స్ మనం స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఇన్విజిబుల్గా అంటే ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేయడం కోసం ఈ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే మనం కటింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా ఇలా పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం రెండు క్లాత్లకి స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనం రెండు క్లాత్లను ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని మార్క్ చేసుకుంటే మనకి ఈ ప్రిన్సెస్ కట్ షేప్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇలా మనం పైపింగ్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ కూడా నీట్గా తిప్పి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ షేప్కి క్రాస్ ఉంటుంది, అంటే కొంచెం కర్వ్ షేప్ ఉంది కదా, ఈ కర్వ్ షేప్కి సాగే నేచర్ ఉంటుందన్నమాట. అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి. Next original cloth right side మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్కి పైపింగ్ క్లాత్ని యాడ్ చేసి ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ మనం నెయిల్తో ఇలా టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని ఇలా టక్స్ని ఇవ్వడం వలన ఈ పైపింగ్ అనేది రైట్ సైడ్కి చాలా నీట్గా వస్తుందన్నమాట. పై వైపున స్టిచ్ వేసుకోవచ్చు, కానీ మనం జాయింట్ చేసేటప్పుడు పై వైపున స్టిచ్ వేస్తాం కాబట్టి నేనైతే పై వైపున స్టిచ్ వేయట్లేదు. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఇలా టూ సైడ్స్ పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ స్కాలప్ డిజైన్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా పేపర్ క్యాన్వాస్తో ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ పేపర్ క్యాన్వాస్కి బ్యాక్ సైడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ పేపర్ క్యాన్వాస్ కనిపించేలా మన వైపుకి ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున నేను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఈ పేపర్ క్యాన్వాస్ క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ పేపర్ క్యాన్వాస్ కనిపించేలా మన వైపుకి ప్లేస్ చేసుకోవాలి. ఈ పేపర్ క్యాన్వాస్ క్రింది వైపున డిజైన్ ఎలా ఉందో సేమ్ అలా పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను ఇన్విజిబుల్గా. ఈ విధంగా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుంటే మనకి పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుందన్నమాట. అలాగే మనం ఇక్కడ పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ వేస్తున్నాం కాబట్టి ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి స్మూత్ క్లాత్ అలాగే కాస్ట్లీ బ్లౌజెస్కి ఈ విధంగా మనం స్కాలప్ డిజైన్ స్టిచ్ వేసుకున్నాము అంటే పైపింగ్ ఇన్విజిబుల్గా వస్తుంది, అలాగే నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇలా మనం పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు నెయిల్తో ఇలా టచ్ చేస్తూ స్టిచ్ వేయడం వలన మనకి పైపింగ్ ఎక్కడ ఉంది అనేది తెలుస్తుంది అనమాట. ఈ scallop design కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కడైనా మిస్ అయింది అని అంటే మళ్ళీ ఒకసారి స్టిచ్ వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా నీట్గా ఈ scallop design ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. చుట్టూ ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకొని నీట్గా ఈ టర్నింగ్స్లో టక్స్ని ఇవ్వాలి. అలాగే ఇక్కడ ఈ scallop design మిడిల్లో నీట్గా టక్స్ని ఇస్తేనే scallop design అనేది రైట్ సైడ్కి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ scallop design దగ్గర మాత్రం ఈ కార్నర్లో పావించ్ కంటే కొంచెం ఖర్చు అనేది తక్కువ ఇవ్వాలి, అప్పుడే రైట్ సైడ్కి నీట్గా వస్తుందన్నమాట.
ఇలా టక్స్నివ్వాలి. ఇలా టక్స్నిచ్చాక ఈ స్కాలప్ డిజైన్ని ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసుకుంటే scallop design పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ కార్నర్లో సపోజ్ మీకు సరిగా రాలేదు అని అంటే నీట్గా టక్స్ని ఇచ్చేస్తే ఈ స్కాలప్ అనేది కరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. నెయిల్తో ఇలా లైనింగ్ సైడ్ ఇలా టర్న్ చేసుకుంటే చాలా నీట్గా ఈ స్కాలప్ అనేది వస్తుందన్నమాట. పై వైపున ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ scallop design పై వైపున స్టిచ్ వేసుకోవచ్చు. ఒకవేళ మీకు స్టిచ్ వేయడం వద్దు అనుకుంటే ఐరన్ చేసుకున్నా సరిపోతుంది. ఈ స్కాలప్స్ అనేది చాలా నీట్గా వస్తాయన్నమాట. నేనైతే పై వైపున స్టిచ్ వేస్తున్నాను. ఈ క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంది, సిల్కీగా ఉంది, అందువల్ల స్టిచ్ వేస్తున్నాను. మామూలుగా కాటన్ టైప్ ఫ్యాబ్రిక్ అయితే పై వైపున స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్రింది వైపున మనం క్యాన్వాస్తో స్టిచ్ వేసుకున్నాం కాబట్టి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఐరన్ చేసుకున్నామంటే చాలా నీట్గా రైట్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇక్కడ పై వైపున స్టిచ్ వేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ క్లాత్ కొంచెం సిల్కీగా ఉంది, స్మూత్గా ఉంది కాబట్టి నేను పై వైపున స్టిచ్ వేశాను. మామూలుగా అయితే ఐరన్ చేసినా సరిపోతుంది. చూసారా ఎంత నీట్గా scallop design అనేది పైపింగ్తో సహా రెడీ అయింది కదా. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. మీకు ఒకవేళ నేను చెప్పే విధానం అర్థం కాకపోయినా ఎక్కడైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత, అంటే స్కాలప్ డిజైన్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్కి మనం సెకండ్ క్లాత్ ఉంది కదా, ప్రిన్సెస్ కట్ క్లాత్ని యాడ్ చేయడం కోసం మనం కటింగ్లో హాఫ్ ఇంచి ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి ఖర్చు కరెక్ట్గా కనిపించదు కాబట్టి ఇలా మార్క్ చేసుకుంటే ఈ ఖర్చు పైననే స్టిచ్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఈ పైపింగ్ పక్కన అంటే పైపింగ్ పై వైపున నేను స్టిచ్ వేయలేదు కదా, ఇప్పుడు స్టిచ్ వేస్తున్నాను కాబట్టి ఈ పైపింగ్ పక్కన ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ ఈ పై వైపున క్లాత్ను కానీ క్రింది వైపున క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఆల్రెడీ ఒక సిస్టర్ అడిగారు, ఈ రెండు క్లాత్లు నాకు సమానంగా రావట్లేదు, స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు వస్తే ఏం చేయాలి అని. ఇక్కడ మనకి ఈ ప్రిన్సెస్ కట్ క్లాత్కి క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఈ రెండు క్లాత్లు అనేది కరెక్ట్గా వస్తాయి. సపోజ్ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి, ఏమీ కాదు. ఫ్రంట్ పార్ట్లో మనం ఖర్చు అనేది ఎక్కువ ఇచ్చుంటాం బ్యాక్ పార్ట్ కంటే, కాబట్టి సరిపోతుంది. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ అనేది మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది అని అంటే మిడిల్లో సెంటర్కి ఒక డాట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది, సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ నేను హుక్స్ బెల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచ్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచ్కి రెడీ అయ్యేలా రెడీ చేసుకున్నాను. హుక్స్ బెల్ట్ని ఇలా టర్న్ చేసుకుని నీట్గా నెయిల్తో రబ్ చేసుకోవాలి. పై వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే క్రింది వైపు నుంచి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్రింది వైపున మనం స్ట్రైట్ పీస్ని అంటే వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేస్తాం కాబట్టి క్రింది వైపున ఎక్స్ట్రా ఖర్చు అయితే అవసరం లేదనమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ ఎక్కడికైతే ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి.
చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఒక ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని యాడ్ చేసుకుని క్రింది వైపున వేస్ట్ బెల్ట్ లేదా స్ట్రైట్ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచుల స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. క్రింది వైపున మనం కటింగ్లో హాఫ్ ఇంచు ఖర్చును తీసుకున్నాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇచ్చాము అంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది, పట్టినట్టు లేకుండా బ్లౌజ్ అనేది కరెక్ట్గా రెడీ అవుతుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకుని పై వైపున స్టిచ్ వేయడం వలన ఈ స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్తుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఈ ఫ్రంట్ సైడ్ లోపలి వైపుకి ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా టర్న్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని అలాగే క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని రెడీ చేసుకున్నాను కదా. ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి షోల్డర్స్ని యాడ్ చేశాను. అలాగే హ్యాండ్స్ పార్ట్ని కూడా యాడ్ చేశాను. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్, అందువల్ల నేను designerblouse కాబట్టి ఇవన్నీ యాడ్ చేసి నెక్స్ట్ సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేస్తున్నాను. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ చంక దగ్గర టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా అంటే ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేయాలి. ఇది నా మెథడ్ ఫ్రెండ్స్. ఈ విధంగా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నారు అంటే చూసారా ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేయడానికి ముందే ఒకసారి చెక్ చేసుకున్నాను. నాకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది, అందువల్ల మిడిల్లోకి ఒక డాట్ని అయితే స్టిచ్ వేశాను. ఇలా డాట్ని స్టిచ్ వేయడం వలన బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది, సైడ్ జాయింట్ కూడా స్ట్రైట్గా వస్తుంది అనమాట. సపోజ్ మీకు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది అని అంటే ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మిడిల్లోకి అంటే క్రాస్ కట్ బ్లౌజే కాదు, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాదు, ఏ బ్లౌజ్కైనా ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది అని అంటే ఇలా మిడిల్లోకి ఒక డాట్ని స్టిచ్ వేసుకుంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 2 స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా సెకండ్ స్టిచ్ని కూడా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాను. సేమ్ ఇలానే ఈ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అలాగే చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం 3 స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎండ్లో మనం ఖర్చు కోసం 1.5 లేదా 1.25 ఇంచెస్ ఖర్చు ఇచ్చాం కదా, ఆ ఖర్చుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. లేదు మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. సపోజ్ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ లేదు అని అంటే స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ని ఈ ప్లేస్లో ప్లేస్ చేసి టర్న్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. మనం కటింగ్లో ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి చూసారా ఎంత నీట్గా వచ్చిందో సైడ్ జాయింట్ స్ట్రైట్గా. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా నేను సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసుకున్నాను. ఇలా 2 సైడ్స్ మనం సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు నడుం లూజ్ 34 ఇంచులు వచ్చిందనమాట. కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. సపోజ్ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే, సపోజ్ ఎక్కువ వచ్చింది అని అంటే ఈ కాజా బెల్ట్ దగ్గర ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టూ సైడ్స్ ఇలా పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్ వచ్చింది అని అంటే మనం కటింగ్లో తీసుకున్న ఖర్చులు కరెక్ట్గా స్టిచ్చింగ్లో తీసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ రెడీ అయ్యాక ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. ఈ విధంగా బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారంటే చూసారా ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్లో ఇన్విజిబుల్గా designerneck కి పైపింగ్ని స్టిచ్ వేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. అలాగే హ్యాండ్స్ పార్ట్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనం బ్లౌజ్కి ఫినిషింగ్ ఇచ్చాము అంటే షాప్స్లో కుట్టించారా బొటిక్స్లో కుట్టించారా అనుకునేలా ఉండాలన్నమాట. ఆ విధంగా మనం ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను. Next front part princess cut shape చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం కరెక్ట్గా క్లాత్ని ఇచ్చాము అంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రంట్ పార్ట్ ప్రెస్ అయినట్టు రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేయకపోయినా కూడా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్లో ఈ స్కాలప్ డిజైన్కి చాలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ని పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ని నేనైతే ఈ విధంగా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉంది, బ్లౌజ్ లుక్ ఎలా ఉందో మీ కామెంట్స్తో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.